భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. స్వామివారి దివ్య అనుగ్రహంతో ఈరోజు నుంచి 7 రోజుల పాటు శ్రీ సత్యసాయి అవతార వైభవాన్ని చెప్పే భాగ్యాన్ని సత్యసాయి పరమాత్ముడు నాకు ప్రసాదించారు. స్వామివారి చరిత్రని చెప్పాలంటే సాయి భక్తులుగా మనకి చాలా పరమానందముగా ఉంటుంది. స్వామివారి చరిత్రని స్వామి స్వయంగా చెప్పారు. సముద్రం మొత్తాన్ని కూడా సిరాగా చేసి, భూమి మొత్తాన్ని కూడా కాగితంగా తయారు చేసి, సాక్షాత్తు సరస్వతీదేవి వచ్చి కూర్చుని వ్రాసినప్పటికీ నా లీలలు పూర్తి కావు అని చెప్పారు సత్యసాయి పరమాత్ముడు. అటువంటి స్వామివారి దివ్య అవతార వైభవాన్ని, వారి యొక్క మహిమలని, వారి యొక్క ప్రబోధలని 7 రోజుల్లో పూర్తి చేయడం ఎవరికీ సాధ్యం కాదు. ఏదో కొద్దిగా చెప్పాము అన్నటువంటి సంతృప్తిని పొందడానికి స్వామి ఆ అవకాశాన్ని ప్రసాదించారు. అవతరించుటయనుటలో అర్థమేమి, ప్రజలపై ప్రీతి వాత్సల్య పరతతోడ వారి స్థాయికి దైవంబు వచ్చు భువికి, జీవ ప్రజ్ఞతో పాటుగా దైవ ప్రజ్ఞ. అవతారము అని చెప్పంటే మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, శ్రీ వెంకటేశ్వర, షిరిడి సాయి, సత్యసాయి, ఇలా ఎన్నో అవతారాలు వచ్చేయి, వస్తూనే ఉంటాయి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు గీతాచార్యుడు. అంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు వస్తానన్నాడు. నేను ఎప్పుడు సంకల్పించుకుంటే, ఎప్పుడు అవసరమైతే, ఎప్పుడు సాధు పురుషులకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయో, ధర్మానికి ఎప్పుడు గ్లాని ఏర్పడుతుందో అప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటాను అన్నాడు ఆయన. కాబట్టి స్వామివారి యొక్క అద్భుత అవతారం కూడా అలా వచ్చినటువంటిదే. అయితే ఆ అవతారాలు వచ్చినప్పుడు మనకి బాగా తెలిసినటువంటివి, ప్రాచుర్యములో ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరికి తెలిసినటువంటివి ఈ దశావతారాలు.